నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఉత్తరప్రదేశ్ ఒక కోర్టులోని ఒక తల్లి తన కూతుర్ని రేప్ చేశారు అని తప్పుడు కేసు ఫైల్ చేసింది. ఆ జడ్జి గారికి ఇది తప్పుడు కేసు అని తెలిసింది. అంతే, వెంటనే సదరు తల్లికి నాలుగు సంవత్సరాల ఆరు నెలలు జైలు శిక్ష విధించారు. అది ఇది అడిషనల్ సెషన్ జడ్జి త్రిపాఠి గారు. అదే కాకుండా ఇట్లా తప్పుడు కేసు ఫైల్ చేసినందుకు జైలు శిక్షతో పాటు ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు ఆ తల్లి కట్టమని చెప్పేసి ఇట్లా తీర్పు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఇందులో ఎలిగేషన్ ఏంటంటే, నిషా అనే అమ్మాయిని ఇట్లా ముద్దాయి రేప్ చేశాడు అని కేసు పెట్టిన తర్వాత తర్వాత అసలు విషయం తెలిసింది, వీడు అసలు రేపే చేయలేదు అని. ఇట్లా ఫాల్స్ కేసు వేసినందుకు, ఇట్లా తప్పుడు కేసు వేసినందుకు, కోర్టుని తప్పుదారి పట్టించినందుకు జైలు శిక్ష, అది కాక నష్టపరిహారం విధిస్తూ ఈ విధమైన తీర్పు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకు తెలిసేది ఏంటి? ఇట్లా తప్పుడు కేసులు వేస్తే ఎవరు ఊరుకోరు, ఏ కోర్టులు ఊరుకోవు, ఏ న్యాయస్థానాలు ఊరుకోవు, కఠినంగా శిక్ష వేస్తారు అని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. Thank you.